దాదాపు ఆరు నెలల క్రితం మనం మాట్లాడుకున్నాం, గుర్తుందా? చాలాసార్లు మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని తన పాలనా విధానాల మీద కానీ, తాను తీసుకొచ్చి అమలు చేస్తున్న సంస్కరణల మీద సంస్కరణల మీద కానీ బేస్ చేసి విపక్ష కూటమి అనేది ఎదుర్కోలేదు. అందుకని చెప్పి ఏం చేస్తారు అని అంటే ఒక తప్పుడు ప్రచారం, దుష్ప్రచారాన్ని ప్రధానాస్త్రంగా ఎంచుకుంటారు. మరికొందరు ముసుగు వేసుకున్నటువంటి మేధావులు, ముసుగు వేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో కింద క్షేత్రస్థాయి నుంచి జాతీయ అంతర్జాతీయ వరకు కూడా వాళ్ళందరూ ముసుగు తొలగించి బయటకు వచ్చేసి రకరకాల ప్రదర్శనలు చేస్తారు, మీరు చూస్తూ ఉండండి అని. మనల్ని ఎక్కడా వీళ్ళు డిసప్పాయింట్ చేయరు. చూసాం, వరుస పెట్టి ముసుగు మేధావులు వస్తూనే ఉంటారు. చాలామంది గురించి మాట్లాడుకున్నాం, మధ్యలో జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళ గురించి కూడా. అబ్బో విద్య మీద, వైద్యం మీద తనకు మాత్రమే సాధ్యమైన బాడీ లాంగ్వేజ్తో అసెంబ్లీలో ప్రసంగించినటువంటి జయప్రకాష్ నారాయణ మళ్ళీ తీరా ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి జగన్ మీద తన ద్వేషాన్ని తన ద్వేషాన్ని ఏ విధంగా వెళ్ళగక్కుతూ వచ్చారో మనం చూసాం. ఇంకా అయిపోయా, నిన్న ఒకేసారి ఇద్దరు బయటకు వచ్చారు. ఒక ఆయన టీవీ ఛానల్లో కూర్చొని సినిమా నటుడు, సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషాన్ని ఆయన ఎప్పుడూ దాచుకోలేదనుకోండి, మళ్ళీ ఎన్నికల దగ్గరకు వచ్చేసరికి ఆయన వచ్చేసాడు. ఇంకా అంతకు మించి అబ్బో ఇంకో పెద్ద ఇంకో పెద్ద జర్నలిస్ట్ అనబడే ఇంకొక ఆయన వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఛానల్ ఆయనను తీసేసేంతవరకు సీఈఓగా జగన్ మీద టన్నుల టన్నుల మిలియన్ టన్నుల విషాన్ని కక్కి ఈ దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఆ నాలుగున్నర సంవత్సరాల నుంచి మీడియాకు దూరంగా ఉన్నటువంటి నన్ను మించిన తోపు లేడనుకునే జర్నలిస్ట్ ఇప్పుడే రావాల్సిందే. నీకు కరెక్ట్ టైం వచ్చింది, ఇప్పుడు వచ్చి రావాలి, చూసుకుందాం, మాట్లాడదాం. ఆయన వచ్చేసి అబ్బో ఏ జిల్లాలో ఎవరెన్ని గెలుస్తారు అని ఆయన గెలుపు డిక్లేర్ చేసేస్తున్నారు. అవకాశాలు ఉన్నాయి అని కూడా అంటలేడు ఆయన. నాకు ఆశ్చర్యం అనిపించింది. అవకాశాలు ఉన్నాయి, ఛాన్సెస్ ఉన్నాయి, ఎడ్జ్ ఉంది, పాజిటివ్ ఉంది, వారం రోజుల పైన టైం ఉంది, ఎట్లా ఉంటుందో చూద్దాం అంటలేను. అదిగో ఈ ఖాతా టీడీపీలో పడిపోయింది. ఇక నేను అనుకున్నాను ఈరోజు ఏమంటారు ఎన్నికల ఫలితాల రోజా, నేనేమన్నా నెల రోజులు లేట్ ఉన్నానా, జూన్ నాలుగు వచ్చేసి ఫలితాలు ఏమన్నా వచ్చేసాయా అని చెప్పి అనుకున్నా. ఆయన మీలాంటి వాళ్ళందరూ ఇంకా వస్తారు రండి, మీకు గుర్తుండే ఉంటుంది, అంటే మీకు అర్థమవుతుంది అనుకుంటాను ఎవరి గురించి మాట్లాడుతున్నాను. మీరు అనుకుంటున్న ఆయనే. అదిగో కడపలో ఇన్ని, టీడీపీకి ఇన్ని, వైసీపీకి ఇన్ని, అంచనా కాదు డిక్లేర్ చేసేస్తున్నారు ఫలితాలు. మరి ఏమన్నా కనుక అవే ఏమన్నా కనుక ఈవీఎంలు మిషన్లు ఏమైనా కోడ్ రాయిపిస్తున్నాడు ఏమన్నా నాకైతే తెలియదు. కానీ pawankalyan అంత కలిసి, ఎందుకంటే pawankalyanకు మోడీ తెలుసు కాబట్టి, చంద్రబాబుకు అమిత్ షా తెలుసు కాబట్టి, ఈయనకు వాళ్ళిద్దరూ తెలుసు కాబట్టి అందరూ కలిసి ఏమైనా ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఒక కోడ్ ఏమన్నా రాయిపించారేమో. అసలు ఎన్ఆర్ఐలు ఉన్నారు కదా, ఎదవలకు ఓ జనాలు ఎదవలు డబ్బులు ఇచ్చేది ఓట్లు పడేస్తారు, పా ఎదవలను ఎంతోమందిని కొనండి అనేవాళ్ళు.
వీళ్ళందరూ కలిసి సాఫ్ట్వేర్ కోడ్ ఏమన్నా రాస్తున్నారు. You don't worry, మనం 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 n number of times had the same discussion. ఏమని, సంక్రాంతి వచ్చింది అంటే గంగిరెద్దు రోళ్ళు వస్తారు, ఎండల కాలం వచ్చింది అంటే దొంగోళ్ళు వస్తారు, అది ఒంటికి ఆయిల్ పూసుకొని. ఎన్నికలు వచ్చాయంటే వీళ్ళు వస్తారు. గంగిరెద్దులు అనుకుంటారా, దొంగోళ్ళు అనుకుంటారా, దీనికి అడ్వాన్స్డ్ ఇంకేమన్నా స్టైలిష్గా పేర్లు పెడతారా, మీ ఇష్టం. ఏ ప్రాతిపదికన ఎన్ని సర్వే ఫలితాలు చేసావు వచ్చి ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత స్క్రీన్ మీదకి వచ్చేస్తే ఏమంటారు, నమ్మి వినే జనాలు. నీవు స్క్రీన్ నుంచి దూరం జరిగిండొచ్చు, కానీ మీడియా అనేది అప్డేటెడ్ డిజిటల్ ప్లాట్ఫామ్ చాలా బలంగా అయింది. ఎవరేంటి అనేది చాకరీ ఒకేసి బండకేసి ఉతికి చూపించడానికి అందరూ సిద్ధంగానే ఉన్నారు, అందరూ సిద్ధంగానే ఉన్నారు. రండి, మీలాంటి వాళ్ళని చాలా మంది వస్తారు, వివిధ రకాలుగా ఆల్రెడీ పనిచేస్తున్నారు, బయట కొందరు, కనిపించకుండా కొందరు.